సెవెన్ జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ సెవెన్ జాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా అబ్జర్వ్ చేశారు పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించండి ఒకసారి ఒక యోగా రూపం ఒక రిలాక్సేషన్ అంటే కూడా పొలం ఏంటి వాళ్ళు అదొక్కడే చెప్పండి కూడా మా వాళ్ళు అసలు వాళ్ళ మీద ఎన్ని రోజులు షీట్స్ అసలు తెనాల్లోని సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది విలేకర్లుగా మీకు కూడా ఒకసారి నేచర్ ఏంటి వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ ఏంటి అన్నది చెక్ ఒక గన్షా పోలీస్ డిపార్ట్మెంట్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి పోలీస్ తీసుకోలేదు ఫార్వర్డ్ అయితే ఈ రకంగా అంటే నేను ఏమంటారంటే కొంత మాస్క్ అడిగిన పాపాలకి నడి నోటి మీద రెండు ఇచ్చి వచ్చారు చుట్టా ఇప్పి కొత్త సార్ తో మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు కారణాలు అయితే చదివి ఆ రోజు వెళ్తే భావ స్వచ్ఛత రంగన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అంగరాలకి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇస్తుంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వేచ్ఛ రంగనండి అదే పోలీసు డిసిపి ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త బీపీ వచ్చింది అక్కడ ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడ మాట్లాడగలరా ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోమండనం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారో ఆలోచిందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్లి పలకరించలేదు ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్లి పలకరించలేదు అంటే కులివెంద రాకుండా అమ్మాయిని చాలా హోటల్గా నచ్చ చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడా సుఖం పెట్టారు కూడా నాలుగు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లెడ్డి గురించి కులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళంటికి అదే విధంగా గాంజాయ్ బ్యాచ్ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా అలా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా ఓకే ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ అయితే సంచలన గారి లాస్ట్ హోమ్ చేతిలో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది కాదు చేతిలో ఆ రోజు పరదాలు కట్టుకోవాలని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా అవసరం చూపేసుకొని ఆ రోజు దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కాలంగా మా డిసిపి గారు మా సిపి మా ఎస్పీలు ఆయన ఫోన్ కార్డు కొడుకు కూడా ఒక్కరిసారి ఈ స్థాయి వచ్చా అందరూ